సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ టీజర్ పేలేందుకు టైం దగ్గర పడుతోంది. ఈ నెల పదహారున వరల్డ్ వైడ్ గా వారణాసి టీజర్ రాబోతోంది. అంతవరకు బాగానే ఉంది. లక్ష మందికి పైగా ఫ్యాన్స్, జేమ్స్ కెమెరూన్ చేతుల మీదుగా టీజర్ లాంచ్, జియో హాట్స్టార్ లో లైవ్ టెలికాస్ట్ అంతా పర్ఫెక్ట్ గానే ప్లాన్ చేస్తున్నారు. మరి నవంబర్ పదహారున టీజర్ లాంచ్ అయ్యాక ఏంటి పరిస్థితి? దేశవ్యాప్తంగా అంతా ఎదురు చూస్తున్న మోస్ట్ క్రేజీ మూవీ ఇది. వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న తొలి ఇండియన్ మూవీ, పదివేల కోట్ల వసూళ్ల అంచనాలతో వస్తున్న మూవీ. అందుకే ఈ మూవీ టీజర్ నవంబర్ పదహారున రిలీజ్ అయ్యాక ఏంటి పరిస్థితి అనే ప్రశ్న నిజంగా ఆలోచనల్లో పడేస్తోంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ మూవీ రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు. ఇంతవరకు లాంచింగ్ డే విజువల్స్ కూడా బయటికి రాకుండా అంత సీక్రెట్గా వ్యవహారం నడిపాడు రాజమౌళి. ఇప్పుడు మాత్రం టీజర్ వదులుతున్నాడు. దీనికి చాలా కారణాలున్నాయి. కానీ టీజర్ వచ్చాక యూట్యూబ్ షేక్ అయ్యాక నెక్స్ట్ ఏంటి? అక్కడే పాన్ వరల్డ్ ట్విస్ట్ ఉంది. అదేంటో చూసేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ SSMB twenty nine అసలు టైటిల్ వారణాసి అంటున్నారు. రేపు సాయంత్రానికి హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ పెట్టబోయే ట్వీట్తో టైటిల్ అదేనా కాదా అని తేలే ఛాన్స్ ఉంది. ఒకవేళ టైటిల్ బ్లర్ చేసి ట్వీట్ ఇస్తే గురువారం రోజు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టైటిల్ వారణాసినో మరొకటో తెలుస్తుంది. కానీ ఈ రెండు రోజుల్లో సినిమా టైటిల్ రావటం మాత్రం పక్కా. కట్ చేస్తే ఈ నెల పదహారున టీజర్ రాబోతోంది. జేమ్స్ కెమెరూన్ చేతుల మీదుగా రామోజీ ఫిలిం సిటీలో లక్షకు పైగా సూపర్ స్టార్ ఫ్యాన్స్ ముందు భారీ ఎత్తున టీజర్ లాంచ్ చేస్తున్నారు. ఒకప్పుడు సక్సెస్ సెలబ్రేషన్స్ లేదంటే ఆడియో రిలీజ్ ఈ స్థాయిలో జరిగేది. కానీ టీజర్ లాంచే సినిమా సెలబ్రేషన్స్ రేంజ్లో చేస్తున్నారు. ఇక్కడ సమస్య అది కాదు. రెండు వేల ఇరవై ఏడులో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రిలీజ్ కాబోతోంది. అంటే ఇంకా రెండేళ్ల టైం ఉంది. అలాంటప్పుడు ఎందుకు ఇప్పుడే టీజర్ లాంచ్ చేస్తున్నారు? మొన్నటి వరకు ఈ మూవీ ఎప్పుడు లాంచ్ అయిందో, ఎలా లాంచ్ అయిందో అన్న వివరాలు కూడా బయటకు రాలేదు. అంతా సీక్రెట్గా జరిగిపోయాయి. కనీసం రాజమౌళి నోరు కూడా మెదపలేదు. కానీ అడగకుండానే ఫుల్ మీల్స్ పెట్టినట్టు సూపర్ స్టార్ ఫ్యాన్స్కే కాదు, మొత్తం ఫిలిం లవర్స్కి తన వారణాసి మూవీ టీజర్ని గిఫ్ట్గా ఇచ్చేస్తున్నాడు జక్కన్న. మరో పన్నెండు రోజుల్లో ఈ సినిమా టీజర్ లాంచ్ చేస్తున్నారు. ముందు ఇప్పుడే ఎందుకు ఈ టీజర్ లాంచ్ అన్న విషయాన్ని చూస్తే కెరియర్లో first time pan world movie తీస్తున్నాడు రాజమౌళి. అందులో ఎంత కంటెంట్ ఉన్నా, దానికి ఎంత దమ్మున్నా మార్కెటింగ్, ప్రమోషన్ బాగుండాలంటే హాలీవుడ్ తారల్ని దింపాలి. బాహుబలిని నార్త్లో ప్రమోట్ చేసేప్పుడు అక్కడి స్టార్ ఫిలిం మేకర్ కరణ్ జోహర్ సాయం తీసుకున్నాడు రాజమౌళి. ఇప్పుడు వరల్డ్ ఆడియన్స్కి అట్రాక్ట్ చేసేందుకు టైటానిక్, అవతార్ లాంటి క్లాసిక్స్ తీసిన హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కెమెరూన్ సాయం తీసుకుంటున్నాడు. తనే అవతార్ మూడో సీక్వెల్ ప్రమోషన్ కోసం ఇండియాకు వస్తున్నాడు. కాబట్టి పనిలో పనిగా తనని ఇన్వైట్ చేసి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీజర్ని భారీ ఈవెంట్లో లాంచ్ చేస్తే ఇంటర్నేషనల్ మీడియా అటెన్షన్ దక్కుతుంది. ఎలాగూ ట్రిపుల్ ఆర్ ఆస్కార్ రేస్లో ఉన్నప్పుడు రాజమౌళికి జేమ్స్ కెమెరూన్తో స్నేహం బలపడింది. దాన్నే ఇలా వాడేసుకుంటున్నాడా? అలా చూస్తే ఇది తెలివైన పనే. కేవలం అవతార్ త్రీ రిలీజ్ కాబోతోంది. దాని ప్రమోషన్ కోసం జేమ్స్ కెమెరూన్ ఇండియాకు వస్తున్నాడనే ఒకే ఒక్క కారణంతో రెండేళ్ల తర్వాత రిలీజ్ అయ్యే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ తాలూకా అప్డేట్లు ఇస్తున్నాడు జక్కన్న.
రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు వరకు ఏదీ రివీల్ చేయొద్దనుకున్న రాజమౌళి రిలీజ్కి రెండేళ్ల ముందే టీజర్ని లాంచ్ చేస్తున్నాడు. తర్వాత ఏంటనే ప్రశ్నకే చిత్ర విచిత్రమైన సమాధానాలు దొరుకుతున్నాయి. ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు ప్రతి నెల సినిమాలో ఒక టెక్నీషియన్ ఇంటర్వ్యూని మేకింగ్తో మిక్స్ చేసి వదులుతారట. ఎక్కడా సినిమా కంటెంట్ లీక్ కాకుండా కేవలం మేకింగ్తోనే మిగతా ప్రమోషన్ని ప్లాన్ చేశాడట రాజమౌళి. ఇది కూడా టీజర్ లాంచ్ రోజు అనౌన్స్ చేసే అవకాశాలున్నాయి.